హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో నేను రెండు రెసిపీస్ అయితే ఈజీగా చేస్తానండి. అవి ఏంటి అనేది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే మీ అందరికీ అర్థమవుతుంది అనమాట. అంటే రెసిపీ ఏంటి అనేది చెప్పాను కానివ్వండి, ఎలా వేయొచ్చు అనేది మీ అందరికీ తెలుసు కాబట్టి ఊరికే నేను వీడియో అయితే షూట్ చేసి పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ నేను టిఫిన్కి అయితే బోండాలు అయితే వేసుకున్నాను అండి. అదే బజ్జీ అంటారు కదా, అవి అయితే వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా పొంగాయి అనమాట. చాలా బాగా వచ్చాయి కూడా. ఇప్పుడు కూడా మనము బజ్జీలు చేసేటప్పుడు ఒక ప్రాసెస్ అనేది ఫాలో అవుతూ వెళ్ళిపోవాలన్నమాట. అలా చేస్తే మనకి చాలా బాగా వస్తాయి. ఇన్స్టెంట్గా కూడా వేసుకోవచ్చు అనుకోండి, కాకపోతే అవి కొంచెం పైన తోపంతా కూడా గట్టిగా వచ్చినట్టు ఉంటుందన్నమాట. అయితే నేను వీటికి ముందు ఎలా కలుపుకున్నానంటే, వీడియోని ఎక్కడ స్కిప్ చేయట్లేదు కదా, స్కిప్ చేశారనుకో నేను ఎలా కలుపుకున్నానో మిస్ అయిపోతారనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా నా ఛానల్ ఎవరన్నా చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. అయితే నేను పిండిని ఎలా కలుపుకున్నానో చెప్తున్నాను కదా మీకు. నైట్ నేను పెరుగు ఉంటుంది కదండి, పెరుగు కొంచెం పెరుగులోకే, అంటే మజ్జిగ ఏం కాదు పెరుగే, అందులో సాల్ట్, కడుపు నొప్పి సోడా అంటే కుకింగ్ సోడా అంటారు కదా, అది వేసుకొని బాగా అయితే కలుపుకున్నాను అనమాట. అది కలిపే ప్రాసెస్లోనే మీకు అర్థమైపోతూ ఉంటుంది, అది ఫర్మేట్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే పొంగుతున్నట్టు వస్తుంది లైట్గా. అలా వచ్చినప్పుడు అందులోనే నేను కొంచెం జీలకర్ర వేసుకొని అల్లం ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా బియ్య పిండి కానివ్వండి లేదంటే ఇడ్లీ పిండి కానివ్వండి వేసుకోవాలన్నమాట. నా దగ్గర అయితే ఇడ్లీ పిండి ఉంది, అందుకని నేను ఒక్క గరిటె ఇడ్లీ పిండి వేసుకున్నానండి. మీరైతే వరి పిండి అన్నా వేసుకోండి, బియ్య పిండి అయినా. అయితే అది వేసుకొని ఒక్క స్పూన్ అనుకోండి వేసుకొని తర్వాత నేను మైదా పిండితో మంచిగా అయితే ఇలాగా కలిపేసుకున్నాను అనమాట. బజ్జీ పిండికి ఏ విధంగా అయితే కావాలో అలా కలిపేసి పెట్టుకున్నాను. నైటే పెట్టుకోవడం వల్ల మార్నింగ్కి అవి చాలా సాఫ్ట్గా, ఫ్లఫీగా, లోపలంతా కూడా మంచిగా కొంచెం లైట్గా పుల్ల పుల్ల టేస్ట్ తగులుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. దీంతోనే పాటు నేను 2 minutes Maggie లాగా ఈరోజు నేను 2 minutes సేమియా అయితే చేసుకున్నా అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇలా కూడా చేసుకోవచ్చు సేమియా అనేది ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది అనమాట.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే ప్రాసెస్ అంతా మీకు అర్థం కాదు. అయితే ఇక్కడ నేను చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవైతే ముందు నీళ్ళల్లో వేసుకొని తొందరగా ఉడకబెట్టేసుకున్నా అండి. ఎంత మీరు ఈజీగా చేసేసుకోవాలి అంటే కనుక ఎప్పుడైనా సరే చిన్న సగ్గుబియ్యాన్ని యూజ్ చేయండి. ఈ వీటి వల్ల ఏంటంటే ఫాస్ట్గా సేమియా అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. నేను జస్ట్ చిన్న బౌల్ చేస్తున్నా కాబట్టి ఇక్కడ క్వాంటిటీస్ అన్నీ కూడా ఒక స్పూను 2 స్పూన్లు చొప్పున తీసుకున్నాను అనమాట. ఒక స్పూన్ ఏమో సగ్గుబియ్యం తీసుకున్నా అండి, రెండు స్పూన్లు ఏమో సేమియాలు తీసుకున్నాను. తీసుకొని మంచిగా అయితే ఉడకబెట్టేసుకున్నాను. వాటర్లోనే ఉడకపెట్టాను, ఎందుకంటే నా దగ్గర పాలు క్వాంటిటీ తక్కువ ఉన్నాయన్నమాట. అప్పుడప్పుడు ఇలా పాలు క్వాంటిటీ తక్కువ ఉన్నప్పుడు వాటర్ వేసి చేయటంలో తప్పేముంటుంది చెప్పండి. కొంచెం ఇలా నీళ్ళు వేసుకొని మంచిగా ఉడికిపోయిన తర్వాత పాలు అనేది వేసుకోవాలన్నమాట. ఈ పాలల్లోనే మిగతా ప్రాసెస్ అంతా కూడా నడుస్తుంది. నేను పాలల్లో వాటర్ వేయకుండా కాసేస్తా అండి, అందుకని చెప్పి నాకు సేమ్యా కాసేటప్పుడు నీళ్ళు పోసిన ప్రాబ్లం అనిపించదు, ఎందుకంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. మరీ తిక్కుగా ఉండదు, అలా అని మరీ పలచగా లేకుండా ఉంటుంది. ఇలా మనకి ఉడికిపోయేటప్పుడు ఇందులో నేను కట్ చేసుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ ఉంటాయి కదా, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోండి. నేనేం వేయించట్లేదండి, జస్ట్ అలా రాగానే వేసేస్తున్నాను. అందులోనే ఇలా వేసుకోవటం వల్ల ఉడికేటప్పుడు అవి కూడా ఉడికి సాఫ్ట్ అవుతాయి అన్నమాట. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు అయిపోవాలంటే మీరు ప్రాసెస్ ఎక్కువగా ప్రొసీజర్ లేకుండా చేసుకోవాలంటే ఇలానే చేసుకోవాలి. ఇలా మంచిగా ఉడికేటప్పుడు ఇందులోనే మనం యాలక్కాయల పొడి కూడా వేసేసుకోవాలండి. యాలక్కాయల పొడి అంటే నేను పెద్దగా ఏం వేయట్లేదు, 2 అంటే 2 యాలక్కాయల్ని నలగొట్టుకొని అవైతే వేసానండి. ఈ ప్రాసెస్ అంతా కూడా నిన్న మార్నింగ్ తీసిన వీడియో అనమాట. ఈరోజు మార్నింగ్ అనేది నేను వీడియో అనేది షూట్ చేయలేదండి, ఎందుకంటే బట్టలు ఉతికాను, 7:30 కల్లా వాష్ చేసేసానండి. చాలా అంటే చాలా ఉన్నాయి, 2 డేస్ నుంచి ఉతకలేని బట్టలన్నీ కూడా ఇవాళ అనేది వాష్ చేసేసాను. అందుకోసం అని చెప్పి మార్నింగ్ నేను వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను అనమాట. ఇలా ఫాస్ట్గా చేసేసిన తర్వాత నేను చేసుకోవాల్సిన పని ఏంటంటే స్టిచ్చింగ్ చేయాలి. నిన్న ఆల్రెడీ ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి పెట్టేశాను, దానికి కొంచెం మెడపట్టి అతికేస్తే మొత్తం అది కూడా కంప్లీట్ అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత ఇంకొక 2 బ్లౌజెస్ ఈరోజే కట్ చేసేసి మ్యాక్సిమం కుట్టేయడానికైతే ట్రై చేద్దామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే వీడియో ఏం తీయకుండా పనులు అనేవి చేసేసుకున్నాను అనమాట. ఈ సేమ్యా వీడియో ఎందుకు చేశాను అంటే నిన్న ఎందుకో తెలియదు కానీ సేమ్యా తినాలనిపించి సేమ్యా అప్పటికప్పుడు చేసుకున్నాను అనమాట. అలా చేసేటప్పుడు అనిపించింది ఇది 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది కదా Maggie లాగా, మీ అందరితోనే కూడా ఇలా షేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పి వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఇలా మంచిగా అన్నీ ఉడికిపోయిన తర్వాత దీనిపైన ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నారనుకో, మీకు టేస్ట్ అనేది అస్సలు చేంజ్ అవ్వదన్నమాట. మీరు నార్మల్గా ఎప్పుడు ఎలా చేసుకుంటారో అదే టేస్ట్ ఉంటుందండి. ఇందులో నేను ఏం చేయలేదు అంటే జస్ట్ సేమియాలు వేయించలేదు, డ్రై ఫ్రూట్స్ వేయించలేదు, అంతే. మిగతా అంత ప్రాసెస్ ఒకటే కదా, కాబట్టి టేస్ట్ ఎందుకు చేంజ్ అవుతుంది? అస్సలు చేంజ్ అవ్వదు. మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఇందులో నేను పంచదార అనేది యాడ్ చేసేసుకుంటాను. మీ అందరికీ తెలుసు కదా, పంచదార వేసుకున్న తర్వాత కలుపుకోకూడదు అనమాట. పంచదార వేసేసుకొని అలా మూత పెట్టేసుకొని పెట్టుకోవాలి. కలపటం వల్ల పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. పంచదార అయినా బెల్లమైనా సరే మూత పెట్టుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. సేమ్యా అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. Thank you so much అండి వాచింగ్ this video.